Hi friends, welcome back to our channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఏంటి పచ్చి జీడి గింజలు ముందేసుకుని కూర్చున్నాను అనుకుంటున్నారా? వేసవి కాలంలోనే మనకి ఇవన్నవి దొరుకుతూ ఉంటాయండి. ఇంకా వేసవి కాలం అయిపోయిందంటే మనకి ఈ కాయలు అన్నవి అసలు దొరకవు అనమాట. ఇంకా తోటలో కాయలు అన్నవి అయిపోతున్నాయి అంటండి. ఇది లాస్ట్ అనమాట. అందుకనేసి ఇంకా మా వారు ఇప్పుడైనా మనం ఈ కర్రీ తినకపోతే ఇంకా మనకి గింజలు ఉండవు అనేసి తీసుకొచ్చారండి. ఈ రోజు అయితే ఈ కర్రీ అన్నది చేసేసుకుందాం. చికెన్ కలిపి వండామే ఈ కర్రీ సూపర్ ఉంటుంది అనమాట. అలాగే ఎంతమందికి తెలుసు అన్నది కూడా కామెంట్ చేయండి. పచ్చి జీడిపప్పు చికెన్ కర్రీ ఎంతమంది ఫేవరెటో చెప్పండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. ఇప్పుడు వీటిని అయితే రెండు భాగాలుగా కోసేసుకుని ఇందులో ఉన్న పప్పును అన్నది తీసేసుకుందాం. ఈ విధంగా అయితే కోసేసుకున్నాను అనమాట. చూసారా, గింజలు తక్కువ బద్దలు ఎన్ని వచ్చేసినాయో. మనం రెండు బద్దలుగా కోయడం వల్ల ఎంత పప్పు అవుతుందన్నమాట. ఇప్పుడు వీటిలో నుంచి మనం బద్ద అన్నది సపరేట్గా తీసేసుకుందాం. ఇదిగోండి తొక్కలు అయితే ఇన్ని అయినాయి అనమాట. ఇందులోంచి పప్పు తీస్తే ఇంత అయింది. ఇప్పుడు మనం ఇందులోంచి ఈ పప్పు పైన ఉన్న తొక్కను మళ్ళా తీసుకోవాలన్నమాట. ఇదిగోండి వేడి నీళ్ళు అయితే చూసారా పొగలు పొగలు వచ్చేస్తున్నాయి. మరిగిపోవాలన్నమాట. వాటర్ అన్నది గోరువెచ్చగా కూడా కాదు, బాగా మరిగిపోవాలి. చూసారా ఎలా పొగలు వస్తున్నాయో. ఇప్పుడు ఈ వాటర్ని జీడిపప్పులో అన్నది పోసేసుకుందాం. ఇదిగోండి వేడి నీళ్ళు అయితే ఇలా పోసేసుకున్నాను. మరిగిన నీళ్ళు అయితే పోసుకోవాలన్నమాట. ఇలా పోసుకుని ఒక 5 మినిట్స్ ఇలా వదిలేస్తే ఈ తొక్క అన్నది ఆ వేడి నీళ్ళకి సెపరేట్ అయిపోతుంది అనమాట. అప్పుడు మనం పప్పు అన్నది సెపరేట్గా తీసేసుకోవచ్చు. వాటర్ చూసారండి ఎలాగా కలర్ చేంజ్ అయిందో 5 మినిట్స్ తర్వాత. ఇదిగోండి వాటర్ వంపేసి తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు మనకి చేతికి ఇదిగోండి ఆయిల్ కూడా అప్లై చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే మనం ఇలా తీసేసుకోవచ్చు అనమాట. ఈజీగా వచ్చేస్తాయండి. ఇదిగోండి చూసారా, మీకు ఒక సింగిల్ హ్యాండ్తో ఎలా సెపరేట్గా అయిపోయిందో. ఇలా అయితే ఈ విధంగా అయితే వచ్చేస్తుంది అనమాట. మనకి వేడి నీటిలో ఒక 5 మినిట్స్ వదిలేసామంటే ఈ విధంగా సెపరేట్గా పప్పు అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలాగా మనం పప్పులన్నీ ఇప్పుడు స్కిన్ సపరేట్ చేసి పప్పు అన్నది తీసేసుకుందాం. ఆయిల్ రాసుకుని ఇలాగైతే చేసేయాలి. మొత్తం ఇది కంప్లీట్ అయిపోయాక నిమ్మకాయ వేసి మనం చెయ్యి అన్నది నిమ్మకాయ ఉప్పు వేసి చెయ్యి అన్నది కడిగేసుకుంటే మన చెయ్యి అన్నది చేంజ్ అవ్వదు అనమాట. ఇప్పుడు దీని మీద ఉన్న పీల్ మొత్తం తీసేసుకుందాం. అండ్ పప్పు అయితే ఎంత అయింది చూసారా, ప్లేట్ నిండా కూడా రాలేదనమాట, చాలా తక్కువ అయింది. ఇప్పుడు వేడి నీళ్ళు అన్నవి పోసేసుకుంటున్నాను. ఇందులో వేడి నీళ్ళు పోసేసుకున్నాను కదా, ఇప్పుడు ఇందులో అన్నది నిమ్మకాయ అన్నది పిండేసుకుందాం. ఇప్పుడు ఇందులో అయితే హాఫ్ నిమ్మకాయ అయితే వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసేసుకుందాము. కర్రీ అన్నది స్టార్ట్ చేసేద్దాం అనమాట. ఇప్పుడు వీటిని అయితే పక్కన అయితే పెట్టేసుకుని ఆనియన్స్ కట్ చేసుకుందాం. కర్రీలోకి అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో ఒకటి అన్నది కట్ చేసుకున్నాను. మేము స్పైసీ ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువే వేసుకున్నాను అనమాట. ఇంత కష్టపడి పచ్చి జీడిపప్పు కర్రీ వండుతున్నామంటే దాంట్లోకి కాంబినేషన్గా పలావ్ చేయకపోతే బాగోదు కదా, అందుకే పలావ్కి ఆనియన్స్, టమాటా ఇవి అయితే కట్ చేసేసుకున్నాను. పచ్చిమిర్చి ఇవి అయితే పలావ్లోకి అండి. మనకి చికెన్ పచ్చి జీడిపప్పు చికెన్ కర్రీలోకి పలావ్ అన్నది చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నాకైతే చాలా ఇష్టం. ఇప్పుడు ఇది పలావ్లోకి కోసేసుకున్నాను, చికెన్ కర్రీలోకి కోసేసుకున్నాను. పప్పు రెడీగా ఉంది. ఇప్పుడు కర్రీ అన్నది స్టార్ట్ చేసేద్దాం. ఇంకోండి గిన్నెలు కూడా రెడీగా అయితే పెట్టేసుకున్నా. ఇది పలావ్కి, ఇది చికెన్ కర్రీకి అన్నీ ఇలా రెండు గ్యాస్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ అయితే కర్రీ అన్నది స్టార్ట్ చేసేద్దాము. కర్రీకి ఇది అనమాట. ఇప్పుడు కర్రీ అన్నది స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు కర్రీలోకి ఇది ఉన్నాయి కదా జీడిపప్పు, ఒకసారి అలాగా నూనెలో అన్నది వేసుకోవాలన్నమాట. ఒకసారి నూనెలో అన్నది వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని లైట్గా ఫ్రై చేసుకుందాం. మరీ మా డీప్ ఫ్రైలా కాదండి, కొంచెం ఇలా నూనెలో అన్నది లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకున్నాను, లైట్గానే ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అన్నది గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను అనమాట. మొత్తం తీసేసుకున్నాక చూపిస్తానండి ప్రాసెస్ ఏంటంటే. మొత్తం జీడిపప్పు అన్నది తీసేసుకున్నాను అనమాట గిన్నెలోకి. ఇదిగోండి ఇలా అయితే తీసేసుకున్నాం. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ అన్నవి వేసేసుకున్నాం. ఆనియన్స్ అన్నవి వేసేసుకున్నాను కదా, వీటిని కూడా ఫ్రై చేసేసుకున్నాం. చికెన్ కర్రీలో కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయినాయి కదా, అడుగున అలాగ అయిందని అనుకోవద్దు. మనం జీడిపప్పు ఫ్రై చేసాం కదా, దాని గార అన్నది అలాగే అడుగున అన్నది పట్టింది. ఇప్పుడు టమాటా కూడా ఇందులో వేసేసుకుంటున్నాం.
టమాటా కూడా వేసుకుని టమాటా కూడా ఫ్రై చేసేసుకుందాం. ఏంటిది అని అనుకుంటున్నారా? అసలు సిసలైంది మీకు చూపించలేదు. ఇది లేకుండా కర్రీ ఏంటండి బాబు? అదే అనమాట చికెన్ అనమాట. మా వారైతే మార్నింగే తెచ్చేసారండి. తెచ్చిన వెంటనే నేను ఇలాగ ఉప్పు, కారం, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పట్టించేసి ఇలా అయితే కలిపేసుకుని అయితే పెట్టుకున్నాను. ఇలా రెడీగా అయితే పెట్టుకున్నాను. అందుకే మీకు చికెన్ అనేది చూపించలేదు. ఇప్పుడైతే చూపించాను కదా. ఆనియన్స్ ఫ్రై అయిపోయి ఉంటాయి, టమాటా కూడా ఫ్రై అయిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని అందులో అన్నది వేసేసుకుందాం. ఇదిగోండి, టమాటా కూడా చక్కగా మగ్గిపోయింది. కానీ చికెన్ వేసే ముందు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకుందాం. నేను మసాలా అన్నది ఇలాగ ఆయిల్లో ఫ్రై చేసే అలవాటు అనమాట నాకు, అందుకనేసి ఈ విధంగా అన్నది ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇదిగోండి, మసాలా కూడా మగ్గిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా మగ్గిపోయిన తర్వాత అన్నది ఇందులో అన్నది వేసేసుకుంటున్నాను అనమాట. మనకి కారం ఏం పట్టదండి, మనం వేసుకోవక్కర్లేదు. కర్రీకి సరిపడా కారం అన్నది ఇందులో అన్నది కలిపేసాను అనమాట. ఒకసారి ఈ విధంగా అన్నది కలిపేసుకుందాం. మగ్గిందో చూసేద్దాం. అదిగోండి, ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే, ఇందాక మనం చికెన్ మొత్తం ఉప్పు కారం పట్టించిన గిన్నె ఉంటుంది కదా, అందులో మనకి మసాలా అన్నది మిగిలిపోతుంది కదా, అదే వాటర్ ఇప్పుడు నేను ఇందులో అన్నది పోసేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం సేపు మగ్గనిచ్చేద్దాం ఈ విధంగా. కొంచెం కర్రీ దగ్గర పడినప్పుడు మనం పచ్చి జీడిపప్పు ఉంది కదా, ఇది వేసేసుకోవాలి. ఇది వేసేసుకుని ఒకసారి మొత్తం గట్టితో తిప్పేసుకుని జీడిపప్పు ఉడికే వరకు మనం కలుపుకోవాలని ఉడకనిచ్చుకోవాలి. జీడిపప్పు ఉడికే వరకు మనం ఉడికించుకోవాలన్నమాట. కొంచెం జీడిపప్పు లైట్గా ఉడికింది అని మనకు అనిపించిన తర్వాత, కొంచెం జీడిపప్పు లైట్గా మెత్తగా ఉడికిందండి, మరీ ఎక్కువ కాదు. అలాంటి టైంలో నేను చికెన్ మసాలా అన్నది వేసేసుకుంటాను అనమాట. చికెన్ మసాలా వేసుకుంటే కర్రీ అనేది ఇంకా బాగుంటుంది. కర్రీ అన్నది కొంచెం దగ్గరకు వచ్చాక ఇలా చికెన్ మసాలా అన్నది వేసుకోవాలన్నమాట. మీ దగ్గర ఏ చికెన్ మసాలా ఉంటే ఆ చికెన్ మసాలా వేసుకోండి. ఇలా లైట్గా, మరీ స్పీడ్గా తిప్పితే జీడిపప్పు అనేది పేస్ట్ అయిపోతుంది అనమాట. స్లోగా తిప్పాలి. ఇది జీడిపప్పు మీకు అర్థమైంది కదా, ఫస్ట్ అయితే వేయకూడదండి, కర్రీలోనే వేయకూడదు. మనకి కర్రీ అంతా అయిపోయి దించేసే ముందు వేసుకోవాలన్నమాట. లేకపోతే మొత్తం ముందే వేసేస్తే మాంసంతో పాటు వేసామంటే మనకి జీడిపప్పు పేస్ట్ లాగా అయిపోతుంది. కాబట్టి దించే ముందు జీడిపప్పు వేసుకోవాలన్నమాట.
ఇంకొంచెం దగ్గర పడుతుంది అనమాట. ఇప్పుడే స్లోగా కదపాలి, జీడిపప్పు మెత్తగా అయిపోతుంది అనమాట. లేకపోతే జీడిపప్పు ఉడికిపోయింది. ఇంకా మనం గ్యాస్ అన్నది కట్టేసుకుందాం. కర్రీ అన్నది రెడీ అయిపోయిందండి. పచ్చి జీడిపప్పు చికెన్ కర్రీ అన్నది ఈ విధంగా అయితే వండుకుంటాం అనమాట. మేమైతే ఈ విధంగా అయితే చేస్తాను కర్రీ అన్నది. మీకు నచ్చిందా? చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది ఈ విధంగా పచ్చి జీడిపప్పు చికెన్ కర్రీ అనేది ఈ విధంగా అయితే చేస్తాను నేనైతే. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అవి కూడా ఎలా ఉందో ఒకసారి లుక్ వేసేయండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి మీకు చూపిస్తాను. అదిగోండి, చాలా కలర్ఫుల్గా బాగుంది కదా. బాగా ఉడికిందనమాట, వేడి వేడిగా ఉంది. మా వారు వస్తే తినేయడం అనమాట. ఇటు పక్క పలావ్ రెడీ, ఇటు చికెన్ కర్రీ రెడీ. ఇదిగోండి అన్నీ ఇంకా
సాటి కలర్.
టేస్ట్ అదిరిపోయింది. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.